సర్వే అప్పుడేమో 134 అని చాలా ఖచ్చితంగా చెప్పారు అని ఆయనకు బాగా ఇదైంది కదా. ఓకే సర్వే అయిపోయింది, KK సర్వే కాదు కేక సర్వే అయిపోయింది. కేక సర్వే, KK సర్వే తర్వాత హర్యానా, న్యూఢిల్లీ ఆ ఎన్నికల్లో కొన్ని నిజమయ్యాయి, కొన్ని అటు ఇటు అయ్యాయి, ఇదంతా కూడా జరిగింది. ఆయన దాదాపు ఈ ప్రభుత్వం వచ్చాక నెలలు కొన్ని గడిచినప్పటి నుంచి అప్పుడప్పుడు అభిప్రాయాలు చెప్తున్నారు. ఇప్పుడు ఆయన పావ్ వీల ఒక కొత్త ఏదేదో వెబ్సైట్ ఒకటి, దాని పేరు పాల్ వీల్ అని ఒక కొత్త వెబ్సైట్ ఒకటి ప్రవేశపెట్టారు. దాంట్లో 365 రోజులు సమాచారం దొరుకుతున్నదండి, సబ్స్క్రిప్షన్ చేరాలైతే. అది చెప్తూ మీడియాతో మాట్లాడారు. ఆ సమయంలో ఆయన అడిగారు, ఎలా ఉంది పరిస్థితి అది ఇది అంటే, మద్యపాన విధానం రాకముందు అసంతృప్తి బాగా ఎక్కువగా ఉంది, అది వచ్చిన తర్వాత కొంత అంతకుముందున్నంత లేదు అని ఒక మాట చెప్పారు. రెండో మాట ఏం చెప్పారంటే, నేను పార్టీల పరంగా చెప్పను. ఇప్పుడు మీరు అన్నారే కూటమిలో గెలవడానికి ఎవరు కారణం, ఇదంతా కదా. పిఠాపురంలో ఒక చర్చ వచ్చింది, మహానాడులో ఒక చర్చ వచ్చింది, ఈ విషయమే అడిగారు విలేకరులు. అడిగితే ఆయన చెప్పింది కూటమి కూటమిగానే గెలిచింది, కూటమి కూటమిగానే గెలిచింది తప్ప ఇందులో ఎవరో ఒకరి వల్ల అని చెప్పడానికి అవకాశం లేదు. దాదాపు ఆ మాటల కూటమి ఇది అందరికీ తెలిసిందే, కానీ ఆయన స్ట్రెస్ చేస్తున్నాడు. అయితే ఇందులో మళ్ళీ ఎవరికి మొగ్గు అంటే ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు ఉంటారు, ఉండాలి. ఇదంతా చూసినప్పుడు పవన్ కళ్యాణ్ కంటే లోకేష్కు 4 పాయింట్లు ఎక్కువ ఉన్నాయి ఈయన చేసిన సర్వేలో. ఆయనకు 43 ఉంటే ఈయనకు 39% ఇదేదో ఉంది. వీళ్ళిద్దరు కాకుండా ఇద్దరి మధ్య మూడో వారికి లాభం అని జూనియర్ ఎన్టీఆర్ని ఈయన ఒక ఆయన పిక్చర్లోకి తీసుకొచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా 7% మంది మద్దతు ఇచ్చారు. ఇప్పటికి 7% అంటే అది ఇంకా పెరగచ్చు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ అవకాశం చాలా ఉంది అని కొంతమంది, అంటే ఇప్పుడున్న నాయకులతో అంతగా కాకుండా జూనియర్ రావాలని కోరుకునేవాళ్ళు, జూనియర్ కూడా కాదు ఎన్టీఆర్ రావాలని కోరుకునేవాళ్ళు. కానీ ఇది ఒక మూడో అంశం. ఎన్టీఆర్ గురించి మాట్లాడడం అనేది ముఖ్యమంత్రి అభ్యర్థి అంటాం అసందర్భం. ఆయన రంగంలోనే లేడు, ఇప్పటికి ఈ ఎన్నికలు లేవు, ఎందుకు అది చర్చ ఎక్కడికో పోవటం తప్ప.
అవును, ఇప్పుడు ఎన్నికలు లేవు,
పేర్లు అంటారా, పేర్లు చాలా పెడుతుంటారు, వాళ్ళు అనుమతి తీసుకున్నారా లేదా కూడా మనకు తెలియదు. చాలాసార్లు చాలా పేర్లు పెట్టవచ్చు, పెట్టి వాళ్ళందరిలో ఇప్పుడు 1000 ఒక 100 పేర్లు పెట్టారనుకోండి ఉదాహరణకు, ఈ సంబంధం లేని వాళ్ళు మీకే చాలా ఎక్కువగా వస్తాయి కదా.
అవును
కాబట్టి ఎన్టీఆర్ అన్న చర్చ ఎన్టీఆర్ రాజకీయాలకు వచ్చినప్పుడు మనం మాట్లాడగలం కానీ ఇంకోటి కాదు. కానీ కోరుకునే వాళ్ళు ఉన్నారు, ఉంటారు కదా ఖచ్చితంగా, వీళ్ళు సరిపడని వాళ్ళు. ఇంకొకటి పార్టీల పరంగా చెప్పను కానీ 19 మంది ఎమ్మెల్యేలు అయితే తిరిగి రారు.
19 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు చెప్పరట. వైసీపీకి ఉన్నదే 11 మంది కాబట్టి తప్పకుండా 8 మంది అయితే వేరే పార్టీ వాళ్ళు అయి ఉండాలి కదా. ఈ 11లో జగన్మోహన్ రెడ్డి ఇట్లా ఒకరిద్దరిని పక్కన పెడితే బహుశా 12-13 మంది ఆ లెక్కలో చూస్తే వాళ్ళు కూటమి వాళ్ళు అయి ఉండాలి. రెండో మాట ఏమంటున్నారంటే, నేను 30% వ్యతిరేకత వచ్చిన వాళ్ళ గురించే చెప్తున్నాను, 15-20% వ్యతిరేకత మూట కట్టుకున్న వాళ్ళు ఇంకా ఉన్నారు అని చెప్తున్నాడు. అంటే మొత్తం మీద చెప్పాలంటే కూటమి పాలన పట్ల చాలా బ్రహ్మాండంగా సంతృప్తికరంగా ఉన్నారని కాకుండా ఇఫ్స్ బట్స్ అసంతృప్తులు ఇవన్నీ కూడా వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి అనే ఒక మాట అయితే ఆయన సర్వేలో కనిపిస్తుంది.
అవును
ఇప్పటి నుంచి నెల నెల చెప్తాడంట.
అవును.
అయితే ప్రశ్నలు ఇవేం
ఆయన చెప్పరు, చదువుకోవాలంటున్నాడు. అది చూసి చదువుకోవాలంటారు.
డబ్బులు ఇచ్చి చంద దానికి సబ్స్క్రిప్షన్ ఇచ్చి దాని మీద చదువుకోవాలి.
అది
ఒక విధంగా ఇది రాజకీయ పార్టీలకు కొంత ఆఫర్. ఇప్పుడు మనకు అదే కదా, ఎవరు ఆ పీకే ప్రశాంత్ కిషోర్ దగ్గర నుంచి పీకే టు KK ఈ ప్రిన్సిపల్ is same.
అవును. అవును
కానీ బట్ కూటమికి చంద్రబాబు ఇందాక చెప్పిన మాటలు ఇవి కలిపి చూస్తే దూకుడు పెరగాలి అని చంద్రబాబు కూడా చెప్పారు.
అవును.
దూకుడు పెరగాలి, మన విధానాలు చెప్పడంలో మనం కొంత వెనకబడుతున్నాం, మరింతగా ప్రజల్లోకి పోవాలి, పథకాలు దశల వారీగా అమలు చేయాలి, ఇవన్నీ చెప్తున్నారు. కాబట్టి కొంత అసంతృప్తి చంద్రబాబే వ్యక్తం చేస్తున్నప్పుడు ప్రజలు రాకుండా ఉండటం అనేది ఏమీ జరగదు కదా.
అవును
యా,
సార్, ఒక విషయం చాలామంది మాట్లాడుతుంది, చాలామంది అడుగుతుంది. ఈ ఏడాది పాలనలో జనసేనకి, పవన్ కళ్యాణ్ గారికి మీ అబ్జర్వేషన్లో, మీ సీనియారిటీలో మీరిచ్చే పర్సంటేజ్ కానీ మీరిచ్చే మార్కులు కానీ ఎన్ని?
ఇప్పుడు అవసరం
చాలామంది అడగమన్నది, చాలామంది అడగమంటున్నారు అసలు ఏంటి ఎలాగా ఉంది అని. అంటే ఓకే, చంద్రబాబు నాయుడు పాలన ఇవన్నీ ఒక వెర్షన్ అయితే, అసలు పవన్ కళ్యాణ్ గారి పాత్ర కానీ లేకపోతే ఆయనకు వచ్చే మార్కులు కానీ 100% స్ట్రైక్ రేట్తో గెలిచిన పార్టీ.
అంటే మార్కుల సమస్య కాదు కానీ.